Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరగబోతున్నటువంటి కొత్త మిర్చి యొక్క జెండా పాట చూసుకుంటే ఎంత వస్తుందో చూద్దాం. మరి మొన్న శుక్రవారం నుండి స్టార్ట్ చేశారు. శుక్రవారం చూసుకున్నట్లయితే 15,900 రూపాయలు అయితే పలికింది. మరి ఈరోజు అదే రేట్ వస్తుందా, తగ్గుతుందా, ఇంకా పెరుగుతుందా అనేది మనకు కొద్దిసేపట్లో తెలుస్తుంది. మరి ఈరోజు రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు జెండా పాట అనేది వీడియో పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు మిత్రులకి షేర్ చేయండి. జెండా పాట స్టార్ట్ అవుతుంది, చూద్దాం. రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం ఫ్రెండ్స్.
14,000 రూపాయలు, 17,000 రూపాయలు, 51, 52, 52, 53, 55, 17,500, 56, 57, 57, 17,700, 750, 750, 750, 17,750, 750, 750, 750, సరిగారు 17,750, 750, 750, 17,750, 750, 750, 150, 750, 750, 8 రూపాయలు, 158, 58, 58, 58, 17,800, 17,800, దో, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 50 రూపాయలు కొద్దిగా రా, కొద్దిగా అయితే అయిపోతుంది, మా కోరిక ఎక్కువ లేదు. 8 రూపాయలు, 17,800 రూపాయలు, రాదాం రైతు 17,800 రూపాయలు, దో, 17,800.
ఫ్రెండ్స్, ఈరోజు జరిగినటువంటి ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే 15,800 రూపాయలు అయితే రావడం జరిగింది. నిన్న అంటే <clears throat> శుక్రవారం రోజు 15,900కి ముగిసింది. ఈరోజు మొన్నటికి పోల్చుకున్నట్లయితే 100 రూపాయలు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో రేటు పెరుగుతుందా తగ్గుతుందా అనేది వేచి చూడాల్సిందే. రేపు రేటు పెరగాలని మనం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.